Welcome to view point. Dry fruits ఆరోగ్యానికి చాలా మంచివి. వీటిని తినడం వల్ల చాలా లాభాలు ఉన్నాయని చెబుతారు. అందుకే చాలా మంది ఉదయాన్నే బాదాంని నానబెట్టుకొని తింటారు. అయితే ఈ బాదాన్ని అలానే కాకుండా మరో డ్రై ఫ్రూట్ తో కలిపి తింటే చాలా మంచిది. అదేంటంటే ఉదయాన్నే మనం తీసుకునే ఫుడ్స్ ఆరోగ్యానికి చాలా మంచివి. అందుకే హెల్దీ ఫుడ్ తీసుకోవాలి. వీటి వల్ల రోజంతా ఎంతో యాక్టివ్గా ఉండడమే కాకుండా శరీరానికి పోషణ అందుతుంది. డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల రోజు మొత్తానికి సరిపడా శక్తి అందుతుంది. వీటిని తింటే ఆరోగ్యపరంగా చాలా మేలు చేస్తుంది. పోషణతో పాటు శక్తి కూడా అందుతుంది. హెల్దీగా ఉండాలంటే కొన్ని హెల్దీ ఫుడ్స్ తీసుకోవాలి. అందులో డ్రై ఫ్రూట్స్, నట్స్ ఆరోగ్యానికి చాలా మంచిది. వీటిని తింటే శరీరానికి చాలా మంచిది. బాదం ఆరోగ్యానికి మంచివి. అయితే వీటిని ఎండు ద్రాక్షతో కలిపి తింటే మరీ మంచిది. అయితే నిపుణుల ప్రకారం వీటిని సరైన విధానంలో తినాలి. అదెలానో తెలుసుకుందాం. ఎండు ద్రాక్షలో ఎన్నో రకాల పోషకాలు ఉన్నాయి. వీటిలో ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఎక్కువగా phosphorus, zinc, copper, potassium, magnesium, calcium, ఐరన్లు కూడా ఉన్నాయి. ఈ డ్రై ఫ్రూట్స్ లో విటమిన్ బి, సిలు ఎక్కువగా ఉంటాయి. మిగతా డ్రై ఫ్రూట్స్ తో పోలిస్తే ఇందులో ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవి కణాలను దెబ్బతీయకుండా కాపాడతాయి. నిజానికి వయసు పెరిగే కొద్దీ కణాలు దెబ్బతినడం మొదలవుతుంది. దీంతో స్కిన్ టోన్ లో మార్పు రావడమే కాకుండా చర్మం వదులుగా మారుతుంది. అయితే ఎండు ద్రాక్ష తినడం వల్ల చాలా కాలం పాటు అందంగా, యవ్వనంగా ఉంటారు. బాదంలో కాల్షియం, ఐరన్, ఫైబర్, విటమిన్ ఈలు పుష్కలంగా ఉంటాయి. వీటిని తినడం వల్ల ఆరోగ్యంగా, ఫిట్గా ఉంటారు. ఇందులో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. Omega 3 fatty acids, potassium, phosphorus, zinc, iron వంటి ఎన్నో పోషకాలు బాదం పప్పులో ఉన్నాయి. వీటిలో సోడియం ఉండదు కాబట్టి హై బీపీ ఉన్నవారు కూడా తినొచ్చు. బాదం పప్పు తింటే షుగర్ ఉన్నవారికి కూడా చాలా మంచిది. పరగడుపున ఎండు ద్రాక్ష, బాదం పప్పులు తింటే వాటిలోని పోషకాలు త్వరగా శరీరానికి అందుతాయి. జీర్ణ వ్యవస్థ సరిగ్గా ఉంటుంది. వీటిని తినడం వల్ల శరీరానికి తక్షణ శక్తి అందుతుంది. అంతేకాకుండా రోజంతా అలసటగా ఉండదు. ఎక్కువ పని చేసినా బలహీనంగా ఉండదు. పీరియడ్స్ నొప్పులు కూడా తగ్గుతాయి. ఎముకలు బలపడతాయి. జీర్ణక్రియ మెరుగ్గా ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్ బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. బాదంలోని హెల్దీ ఫ్యాట్స్, ఎండు ద్రాక్షలోని ఫైబర్ బాడీలోని కొలెస్ట్రాల్ ని తగ్గిస్తాయి. దీంతో గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. బాదంలో ఫైబర్ ఉంటుంది. దీనివల్ల ఎండు ద్రాక్షలోని చక్కెరని మెల్లిగా అబ్జార్బ్ చేసేలా ఉంటుంది. దీంతో ఒక్కసారిగా షుగర్ లెవెల్స్ పెరగవు. ఎండు ద్రాక్ష, బాదం పప్పులు ఉదయాన్నే పరగడుపున బ్రేక్ఫాస్ట్ గా తింటే జ్ఞాపక శక్తి మెరుగై మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు. చదువుకునే పిల్లల చేత వీటిని తినిపించడం చాలా మంచిది. దీనివల్ల వారు బ్రెయిన్ పదునుగా మారుతుందని నిపుణులు చెబుతున్నారు. ఎన్ని లాభాలున్నా బాదం, ఎండు ద్రాక్షలను సరైన విధంలోనే తీసుకోవాలి. అప్పుడే పోషకాలు అందుతాయి. దీనికోసం 3-4 బాదం పప్పులు, 10 నుంచి 15 ఎండు ద్రాక్షలను రాత్రంతా నానబెట్టి ఆపై ఉదయాన్నే బాదం తొక్క తీసి ఎండు ద్రాక్షలతో కలిపి తినండి. నానబెట్టిన నీరు కూడా పారపోయకుండా తీసుకుంటే మరీ మంచిది.